చిరంజీవి గారిని ఎప్పుడైనా కలిసారా?
కలవలేదండి, వెయిట్ చేస్తున్నాను ఆ లక్కీ మూమెంట్ కోసం అన్నమాట.
ఓకే.
అంటే అదృష్టం కొద్దీ ఆయన రీసెంట్ ఇప్పుడు వర్క్ చేస్తున్న మూవీలో చిన్న రోల్ పడింది. అంటే ఆయనతో కాంబినేషన్ కాదు, చిన్న గెస్ట్, అంటే ఒక చిన్న క్యామియో, ఒక డైలాగ్ లాగా ఒక చిన్న సీన్ ఉండింది.
కొంపతీసి విశ్వంబర?
ఆ విశ్వంభర, అందులో ఒక చిన్న సీన్ చేశాను. సో మరి అది ఫైనల్ కట్ అవుతుందో లేదో కూడా తెలియాలి. చూడండి.
చూసారా అంటే సెట్లో చూసారా?
ఆయన లేదండి ఆ సీన్, ఆయన మామూలు చిన్న సీన్ చేశాను.
మామూలుగా సరే, ఒకవేళ ఇన్ ఫ్యూచర్ ఇది అయిన తర్వాత ఇంకొకసారి ఏదో ప్రాజెక్ట్లో ఇప్పుడు ఆల్మోస్ట్ చిరంజీవి గారు అందరినీ కలుస్తున్నారు, మీమర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని, డిజిటల్ ప్లాట్ఫామ్లో ఎవరు అన్కండిషనల్ లవ్ ఇచ్చినా మీట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో ఇంతకు ముందు చిరంజీవి గారిని కలవాలంటే నెక్స్ట్ లెవెల్ ఉండేది, బట్ ఇప్పుడు ఒక సోషల్ మీడియా ద్వారా ఒక డైరెక్ట్ యాక్సెస్ వచ్చింది, మనం మాట్లాడేది వింటున్నారు. యాజ్ ఏ ఫ్యాన్గా మీరే అన్నారు చిరంజీవి గారిని చూస్తూ పెరిగాం, ఇన్స్పిరేషన్ పర్సన్ నాకు అన్నారు.
అవునండి, అవును.
అట్ the moment ఆయన కలిస్తే what about your fan moment?
నాకు రెండు రకాలుగా ఫ్యాన్ మూమెంట్ కావాలనిపిస్తుంది. ఒకటి ఏంటంటే ఒక ఫ్యాన్గా కలిశాను, నేను ఎవరు ఆయనకు తెలియకపోయినా పర్లేదు, కానీ తెలిసి కలిస్తే అది ఇంకో ఆనందంగా ఫీల్ అవుతాను అనమాట. ఆయన చూసినప్పుడు ఫస్ట్ ఒకటే లైక్ ఏంటి, ఒక మనస్ఫూర్తిగా ఒక హగ్ చేసుకుని ఒక ఫోటో దిగాలి అంతే, అదొకటే సరిపోదు.
అంతే.
ఓకే చిరంజీవి గారు ఇలా ఉంటారనమాట అన్న ఆ మెస్మరైజింగ్ ఫీలింగ్లోనే ఉంటాను.
ఓకే.